ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయం ధీరయేత్. నారాయణుడికి, నరుడికి, అమ్మ సరస్వతికి, వ్యాసుల వారికి నమస్కారము. ఈరోజు నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, గత నాలుగు సంవత్సరముల నుండి సాధనపూర్వకంగా జపముతోనైతేనేమి, దైవిక సంబంధితమైనటువంటి ప్రశ్న శాస్త్రమునకు నాకు చేతనైనంతలో సాధన చేసి, ఆ సాధన పూర్వకంగా నేను తెలుసుకున్నటువంటి విషయాలను మీరు అడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పుటకు భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఎటువంటి ప్రశ్నను అడిగినను సమాధానము చెప్పుటకు మేము సిద్ధముగా ఉన్నాము భగవంతుడి యొక్క అనుగ్రహంతో. మీరు ప్రశ్న అడిగేటప్పుడు నమ్మకంతో అడగండి, మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు మమ్మల్ని సంప్రదించుటకు ఈ నంబర్ను కాంటాక్ట్ ద్వారా కలిసినా కూడా తెలుపబడును. జై శ్రీరామ్.